manthani నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులను కనుక ఒకసారి పరిశీలన చేసినట్టయితే manthaniలో నోరు ప్రశ్నిస్తే పాపం అయిపోతుంది. మరి ఇక్కడ సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నించినట్టయితే అక్రమ కేసులతోటి పోలీసు మరి ఇక్కడ రాజ్యం నడుస్తా ఉన్నది, అక్రమ కేసులతోటి వేధిస్తా ఉన్నారు. మరి రెండు వేల పద్నాలుగు పూర్వం ఏ విధంగా అయితే జరిగిందో మరి ఇక్కడ ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, రౌడీ షీట్లు తెరవడం, మరి ఇక్కడ జైళ్లకు తోలడం పరిపాటిగా మారింది. అలాంటి రాక్షస పాలన మళ్ళీ ఇక్కడ మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో కొనసాగుతున్నది గత పది సంవత్సరాల పాటు. మరి ఇక్కడ ఏదైతే ప్రశాంతంగా ఉన్నటువంటి manthani ప్రజలకు ఇప్పుడు చుక్కలు చూపిస్తా ఉన్నారు పోలీసులు, అదేవిధంగా పాలకులు అనే అంశాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఇక నిన్నటి రోజున ఏదైతే మొన్న నన్ను అక్రమంగా అరెస్ట్ చేసిన విషయం, అప్రజాస్వామికంగా ఏదైతే అరెస్ట్ చేసిండ్రో దానికి దారి తీసిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ రోజు మీ ముందుంచుతానని ఏదైతే చెప్పినో దానికి సంబంధించిన అంశాన్ని కనుక ఒకసారి పరిశీలించినట్లయితే ముందుగా వీళ్ళిద్దరూ మరి ఇక్కడ ప్రేమ జంట, అమ్మాయిది వచ్చేసి మరి ఇక్కడ పెద్దపల్లి జిల్లా కనగర్తి గ్రామం, అబ్బాయిది వచ్చేసి మరి ఇక్కడ బేగంపేట ఎక్స్ రోడ్ నాగపల్లి రామగిరి మండలం. వీళ్ళిద్దరూ మరి ప్రేమించుకున్నారు. గత రెండు నెలల క్రితం మరి ఇక్కడ ఇద్దరు కూడా మేజర్లే కాబట్టి పెళ్లి చేసుకుందామని చెప్పి వీళ్ళిద్దరు కూడా మరి అక్కడ ఏదైతే బెల్లంపల్లి దగ్గరికి వెళ్ళిండ్రు. మరి ఇక్కడ ఈ ప్రేమ జంటను నిన్నటి రోజున పోలీసులు తీసుకెళ్తా అని అన్న తర్వాత ఈ గొడవ అనేది స్టార్ట్ అయింది. మరి ఇక్కడ మా పెద్దపల్లి నుంచి కానిస్టేబుల్ స్థానిక కానిస్టేబుల్ పట్టుకొని వచ్చిండ్రు. ప్రేమ జంట మరి ఇక్కడ పోలీసులు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి డోర్లు లాక్ చేసుకోవడం జరిగింది. అసలు ప్రేమ జంట లోపలికి వెళ్ళి ఎందుకు డోర్లు వేసుకున్నారు? ప్రేమ జంట అంటే పోలీసులు వస్తే పోలీసుల ఆశ్రయం పొందాలి, పోలీసులను ఆశ్రయించాలి. ఆశ్రయించి తమకు మరి ఇక్కడ మేము ఇద్దరం పెళ్లి చేసుకున్నాం, మేము ప్రేమ వివాహం చేసుకున్నాం, మా తల్లిదండ్రుల నుంచి ఇబ్బంది ఉన్నదని, మరి ఇక్కడ వాళ్ళు ఏదైతే అమ్మాయి తల్లిదండ్రుల నుంచి ఇబ్బంది ఉన్నదని చెప్పి పోలీసులను ఆశ్రయించాలి. కానీ పోలీసులే వీళ్ళ దగ్గరికి వస్తే ఎందుకు డోర్లు లాక్ చేసుకోవాల్సి వచ్చిందనే పరిస్థితిని ముందుగా ప్రతి ఒక్కరూ గమనించాలి. వాళ్ళిద్దరూ ఎందుకు దాక్కోవాల్సి వచ్చింది అని అంటే వీళ్ళిద్దరూ ఏదైతే రెండు నెలల క్రితం మరి ఇక్కడ ప్రేమ వివాహం చేసుకుందామని బెల్లంపల్లికి వెళ్తున్న తరుణంలో వీళ్ళను ఏదైతే అమ్మాయి తల్లిదండ్రులు మరి అక్కడ బెల్లంపల్లి దగ్గర ట్రేస్ అవుట్ చేసి మరి ఇద్దరిని కూడా దొరకబట్టేసి ఈ అబ్బాయిని చితకబాదిండ్రు. చితకబాది సెల్ ఫోన్లు గుంజుకున్నారు. వీళ్ళు ఎంబడున్న మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చితకబాది వాళ్ళ సెల్ ఫోన్లు కూడా గుంజుకొని పోయి పెద్దపల్లికి వెళ్ళి ఆ పెద్దపల్లి పోలీస్ స్టేషన్ దగ్గరికి రాండి, మరి ఇక్కడ వచ్చి మరి ఇక్కడ ఏదైతే ఇంకోసారి మీ అమ్మాయి జోలికి రాను అని కాగితం రాసిస్తేనే మీ సెల్ ఫోన్లు ఇస్తాం, లేదంటే మీ మీద కేసులు పెట్టిస్తా అని చెప్పి బెదిరించడంతో అబ్బాయి వాళ్ళ తాతను వెంట పెట్టుకుని, అబ్బాయికి తల్లిదండ్రులు లేరు, మరి ఆ తాతను వెంట పెట్టుకుని వెళ్ళి ఇంకోసారి మీ జోలికి రామని చెప్పి ఆ సెల్ ఫోన్ వాళ్ళ ఫ్రెండ్లు ఏవైతే గుంజుకున్నారో అవన్నీ కూడా తెచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత అమ్మాయిని తీసుకెళ్లి మరి వాళ్ళు ఇక్కడ ఇబ్బంది పెట్టినా ఏం చేసిండ్రో ఆ తర్వాత వెంటనే మళ్ళీ నాలుగు రోజులకే అమ్మాయి అక్కడ నుంచి మరి అబ్బాయి దగ్గరికి రావడం జరిగింది.
వచ్చిన తర్వాత మరి ఇక్కడ ఇద్దరు కూడా వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకొని రామగిరి పోలీస్ స్టేషన్ ను ఆశ్రయించారు. రామగిరి పోలీసులను అప్పటికే అక్కడ ఈ అమ్మాయి బయటికి వెళ్ళిపోవడంతో మిస్సింగ్ కేసు అని చెప్పి పెద్దపల్లి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం జరిగింది. వాళ్ళు వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి మరి ఇక్కడ రామగిరి పోలీస్ స్టేషన్ ఉన్నారనగానే వాళ్ళు ఇక్కడ రామగిరి పోలీస్ స్టేషన్ జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైతే పోలీసులు వచ్చిండ్రో మరి వీళ్ళ ఇక్కడనే రికార్డ్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని వెళ్ళిపోతే సరిపోయేది. మరి ఇక్కడ ఇక్కడ కూడా పోలీసు దగ్గరికి వచ్చిండ్రు, వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడికి పిలిచినా సరిపోయేది. లేదు లేదు అక్కడ అందరు ఉన్నారు, మీరు అక్కడికి రానని చెప్పి మా సర్పంచ్ వాళ్ళని ఇక్కడ స్టేట్మెంట్ తీసుకోరని చెప్పినా కూడా వినకుండా మరి ఇక్కడ ఎస్ఐ కూడా పోండి సర్పంచ్ సాబ్ ఏమైతుంది అక్కడికి పోయి అదేదో స్టేట్మెంట్ వాళ్ళ తల్లిదండ్రుల ముందర తీసుకుంటారు అని చెప్పి నమ్మబలికి తీసుకొని పోయిండ్రు. పోయిన తర్వాత మా సర్పంచ్ కూడా వెంట వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత అక్కడ మరి ఇక్కడ నానా హంగామా సృష్టించిండు. పోలీస్ స్టేషన్ అంటే అది పోలీస్ స్టేషన్ కాదు, మరి ఇక్కడ మా అడ్డా అన్న చందంగా ఇక్కడ వెళ్ళిన వెంట వెళ్ళిన మరి ఇక్కడ మా సర్పంచ్ కొండవేని ఓదెలు, మరి గ్రామ శాఖ అధ్యక్షుడు బీఆర్ఎస్ గద్దల శంకర్ ను బెదిరించి మీరు ఇక్కడ ఉన్నట్టయితే మిమ్మల్ని కూడా చంపుతారు, వాళ్ళు రెండు వందల మంది ఉన్నారు, మీరు ఇద్దరు వచ్చిండ్రు, అమ్మాయిని వాళ్ళకి అప్పచెప్పి చెప్పగా వెళ్ళుందంటే అదేం సార్ చట్ట ప్రకారం మీరు వీళ్ళగా రక్షణ కల్పించాలంటే ఎంతసేపు అని రక్షణ కల్పిస్తాం మేము, మరి తీసుకొని వెళ్ళండి సర్పంచ్ సాబ్ మీరు అబ్బాయిని, లేదంటే మిమ్మల్ని కూడా చంపుతారు అని చెప్పి బెదిరించి అమ్మాయి తాలి బొట్టును లాగేసి మెడల నుంచి చించేసి అమ్మాయిని బలవంతంగా తీసుకుపోయి ఎస్ఐ కాళ్ళ మీద పడ్డా కూడా ఉండకుండా మహిళా కానిస్టేబుల్ తోటి అమ్మాయిని లాగి పడేసి వాళ్ళ చేతికి అప్పచెప్పి మీరు ఇంకోసారి ట్రాకురు మిమ్మల్ని చంపుతారని చెప్పి ఎస్ఐ మరి ఇక్కడ వాళ్ళందరినీ కూడా అక్కడ నుంచి చెదరగొట్టి వీళ్ళకి రక్షణ కల్పించి వీళ్ళ స్టేట్మెంట్ తీసుకొని అవసరమైతే ఎస్కాట్ ఇచ్చి ఇక్కడ వాళ్ళ ఊళ్ళో పడగొట్టాల్సిన ఎస్ఐ ఆ అమ్మాయి తాలిబొట్టు తెంపేసి మరి ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించిండు. అప్పగించిన తర్వాత చేసేది లేక మరి అందరు కూడా ఏదైతే ఆ సర్పంచ్ అదేవిధంగా గద్దల శంకర్ ఈ అబ్బాయిని పట్టుకొని తిరిగి వెనక్కి రాక తప్పలేదు అంటే ఈ రకమైన దౌర్జన్యం నడుస్తా ఉన్నా అని చెప్పి మరి అక్కడ ఆయన కూడా ఏం చేయలేకపోయిండు. దాంతో వెళ్ళొచ్చిన తర్వాత అమ్మాయి ఇరవై రోజుల క్రితం మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చి వీళ్ళిద్దరు కాపురం చేసుకుంటా ఉన్నారు. మళ్ళీ కొత్తగా రూరల్ పోలీస్ స్టేషన్ ఏర్పడ్డది పెద్దపల్లిన, దాంట్లో మళ్ళీ కేసు నమోదు చేయించిండ్రు. కేసు నమోదు ఏదైతే మిస్సింగ్ కేసు చేసి మరి ఇక్కడ ఆ దానికి ఎస్ఐ ఎవరున్నారా అంటే మరి ప్రస్తుతం ఏదైతే ఇంతకు ముందు ఈయన ఈయననే ఎస్ఐ మల్లేశం ఈయన మఫ్టీలు వచ్చిండు. మరి ఇక్కడ నాగపల్లికి వచ్చినది ఈయన. ఈయన అప్పుడు ఏదైతే ఈ అమ్మాయి తాలిబొట్టు లాగేసి పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి అప్పచెప్పిందో అదే ఠాణాలో ఈయన సెకండ్ ఎస్ఐగా ఉండే ఇప్పుడు రూరల్ పోలీస్ స్టేషన్ కు మరి ఇక్కడ ఎస్హెచ్ఓగా ఆయనకు అపాయింట్ అయిండు. మళ్ళీ ఈయన దగ్గర రాగానే రెడ్డి వచ్చి మొదలై అని చెప్పి మళ్ళీ వీళ్ళు నాగపల్లిలో ఉన్నారని చెప్పి ఓ కానిస్టేబుల్ ను తోలిండ్రు, మహిళా కానిస్టేబుల్ ను తర్వాత కానిస్టేబుల్ ను తోలి మరి ఇక్కడ రామగిరి ఎస్ఐ గారిని సంప్రదించి వాళ్ళను పెద్దపల్లి తీసుకుపోతామని చెప్పి పోతే మరి వాళ్ళు భయపడి లోపల డోర్ లాక్ చేసుకున్నారు. ఎందుకు భయపడాల్సి వచ్చిందంటే మళ్ళీ పెద్దపల్లికి తీసుకొని పోతే మళ్ళీ జరిగేది ఏంది, మళ్ళీ అమ్మాయి తాలిబొట్టు దింపేసి వాళ్ళకి అప్పచెప్పి వీళ్ళని బెదిరించి ఎలగొట్టడం జరుగుతుందని చెప్పి వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి వాళ్ళు లోపల గుమిగూడి ఉంటే వీళ్ళు తలుపులు బద్దలు కొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అక్కడికి రావడంతో మరి ఇక్కడ పెద్ద ఎత్తున గలాటా జరుగుతా ఉన్నదని చెప్పి మరి మా గ్రామానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి మేము కూడా వెళ్ళినాం, సర్పంచ్ కూడా వెళ్ళిండు. దానికి ఏం జరిగిందో తెలుసుకుని ఏదైనా స్టేట్మెంట్ ఉంటే ఇక్కడ తీసుకురంటే పెద్దపల్లి రూరల్ ఎస్ఐ గారు వస్తున్నారు ఆగండి అని చెప్తే ఇక వచ్చిండు చిరంజీవి రామగిరి ఎస్ఐ గారు వచ్చి కనీసం అక్కడ ఏం జరిగింది ఏమున్నదని తెలియకుండా ఎవర్రా ఇక్కడ న్యూసెన్స్ చేసేది, ఎవరు మా పోలీసులు తీసుకుపోతా అంటే అడ్డుకునేది ఎవరు అని చెప్పి నోటికి వచ్చినట్టు ఇక్కడ ఎవర్రా మీరు అందరూ దెంగేరు ఇక్కడ నుంచి అని చెప్పి నోటికి వచ్చినట్టు సార్ what is what అన్నది తెలుసుకొని మాట్లాడండి. మరి ఇక్కడ ఏదైతే గతంలో ఏం జరిగిందో తెలుసుకున్నంటే నీకేంద్రా నువ్వేంద్రా అడిగేది అని చెప్పి నేను తాజా మా సర్పంచ్ నన్ను ఆయన పోయినా, నేను ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్ నేను పోయినా, ఆయనని నెట్టేసి ఆయననే బూతులు తిట్టి ఆయననే ఉల్టా ఇంకా న్యూసెన్స్ క్రియేట్ చేసి ఆఖరికి మరి ఇక్కడ విధుల ఆటంకం అని చెప్పి కేసు పెట్టి అక్కడికి ఇంతమంది గుమిగుడితే ఏం జరిగిందో వాళ్ళకు చెప్పాల్సిన ఎస్ఐ అసలు ఎందుకు వచ్చారు, ప్రేమ వ్యవహారంలో మేము ఎందుకు కల్పించుకుంటున్నాం అనే విషయాన్ని అక్కడ చెప్పాలి. అక్కడ మిస్సింగ్ కేసు అయింది కాబట్టి మేము స్టేట్మెంట్ తీసుకుంటామనో లేదంటే రామగిరి స్టేషన్ రాని అక్కడ స్టేట్మెంట్ ఇప్పిద్దాం అనేది కాకుండా బరాబర్ తీసుకుపోతారు మీరెవరు అడ్డుకుంటానికి అంటే మీ అధికారం ఉన్నదని చెప్పి ఈ రకంగా తీసుకొని పోయి మళ్ళీ విడదీస్తే వాళ్ళ పరిస్థితి ఏంటంటే మీరు మాట్లాడే మాట్లాడితే ఇక్కడ దెంగేరి లేకపోతే మీ అందరి మీద కేసు పెడతా అని చెప్పి బలవంతంగా మరి ఇక్కడ అమ్మాయిని అబ్బాయిని తీసుకుపోయే ప్రయత్నం కూడా చేసిండ్రు. అదే విధంగా ఏ రకంగా మరి ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ వెళ్ళే అమ్మాయి ఇక్కడ వాగ్వివాదానికి ఆయన ఎదుగుతాడు, ఎవరు చెప్పినా కూడా నేను మరి బరాబరి తీసుకొని పోతా అంటాడు. అంటే అబ్బాయి తల్లిదండ్రులు మరి ఏమిచ్చిండ్రు అసలు ఈ పోలీసులకు అనే అంశాన్ని కనుక ఒకసారి గమనించినట్టయితే అసలు ఏం జరిగిందో అమ్మాయి మాటల్లో కనుక విన్నట్టయితే ముందుగా
My name is Akshay Kanagarthi sir. First నాకు ఇట్లా మ్యారేజ్ చూస్తారు అని చెప్పేసినాక ఒక వన్ మంత్ అయినాక మేము మ్యారేజ్ చేసుకుందామని బెల్లంపల్లికి వెళ్ళాం. బెల్లంపల్లికి వెళ్తే అక్కడ అటాక్ చేసి కొట్టిర్రు.
ఎవరు కొట్టిర్రు,
మా పేరెంట్స్ కొట్టిర్రు.
ఎవరిని కొట్టిర్రు?
నన్ను కొట్టిర్రు సార్. ఒక ట్వంటీ మెంబర్స్ నాకు ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు. ఊరెత్తామని ఆయన తీసి ఇట్లా తీసి వాళ్ళ కాలువలో చెరువుల పక్కకి వేసారు. చెరువులు ఎత్తామంటే నేనే గట్టిగా పోయి ఆపిన, నా కోర్సు వాళ్ళు వచ్చిన అని చెప్పిన. మళ్ళీ తర్వాత వన్ ఒక వన్ మంత్ తర్వాత వచ్చినాక అట్లనే నన్ను ఘోరంగా కొట్టిర్రు. నాకు ఇష్టం లేక నేను మళ్ళీ వచ్చిన. మళ్ళీ పెళ్లి చేసుకున్నా. మళ్ళీ పెళ్లి చేసుకున్నాక కూడా వాళ్ళకి ఇచ్చిర్రు, మనీ ఇచ్చిర్రు పోలీస్ వాళ్ళకి. పోలీస్ వాళ్ళకి ఇచ్చినాక నేను కాళ్ళ మీద పడితే కూడా యాక్సెప్ట్ చేయలే. మళ్ళీ తీసుకెళ్ళారు. తాళి తీసుకొని ఇంటికి వెళ్ళాక వీళ్ళు ఏమన్నారు, అక్కడ పోలీస్ వాళ్ళు ఏమన్నారు, నీ మళ్ళీ ఇట్లా కొడితే అమ్మ మా దగ్గరికి రా అని చెప్పారు.
పోలీసులు పెళ్ళైన అమ్మాయిని తీసుకొని పోయి తాలిబొట్టు దింపి అక్కడ వాళ్ళకి అప్పచెప్పి మరి నిన్ను అక్కడ కొడతారు సార్, నన్ను చంపుతారు అని అంటే నిన్ను కనుక కొట్టినట్టయితే నువ్వు పోలీస్ స్టేషన్కి రాగాని ఇప్పుడు మాత్రం నీకు పెళ్ళైంది, ఆ దాన్ని మేము యాక్సెప్ట్ చేయం, మరి ఇక్కడ ప్రేమ వివాహాలను మేము యాక్సెప్ట్ చేయమని ఏదైతే పోలీసులకు మరి ఇక్కడ ప్రలోభాలు పెట్టిండో వాళ్ళు ఏదైతే ముడుపులు ముట్టినాయో దాంతో ప్రేమ జంటను నిర్దాక్షిణ్యంగా విడదీసిండ్రు. నిర్దాక్షిణ్యంగా విడదీసిన తర్వాత కూడా మూడోసారి అమ్మాయి ఇక్కడికి వచ్చింది. వచ్చిన తర్వాతనైనా సోయి ఉండాలి, పోలీసు వాళ్ళ కన్నా సోయి ఉండాలి, లేదంటే తల్లిదండ్రుల కన్నా సోయి ఉండాలి, లేదంటే ఇక్కడ ఎగురు చిరంజీవులకు ఎగురుతున్నటువంటి రామగిరి ఎస్ఐ కన్నా సోయి ఉండాలి, what is what is what ఏం జరుగుతుందని. కానీ అందరికి కూడా మరి అక్కడ చేతులు తడిపిండి. అక్కడ ఏదైతే అమ్మాయి తల్లిదండ్రి ఏదైనా మీ మీ విధులు ఏవైతే ఉన్నాయో ఆ విధులను మరి ఇక్కడ ఖచ్చితంగా మీరి ఏదైతే వాళ్ళ విధులను దుర్వినియోగం చేస్తూ ఇవాళ ప్రేమ జంటకు రక్షణ కల్పించాల్సిన ప్రేమ జంటను నిర్దాక్షిణ్యంగా మూడోసారి కూడా విడదీయడానికి రామగిరి ఎస్ఐ, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి రూరల్ ఎస్ఐ, గతంలో చూసుకున్నట్టయితే పెద్దపల్లి ఎస్ఐ, ఈ ముగ్గురు కూడా ఆ ప్రేమ జంటను విడదీయడానికి తమ విధులను నిర్దాక్షిణ్యంగా మరి ఇక్కడ దుర్వినియోగం చేసిండ్రు. అదేవిధంగా లంచాలు తీసుకొని ఈ రోజు ఆ ప్రేమ జంటను విడదీయడానికి ముచ్చటగా మూడోసారి వస్తే వాళ్ళు అక్కడ జాక్కుంటే దానికి పోయి మేము మరి ఇక్కడ గతంలోనేది జరిగింది, మరి ఒకసారి ఆలోచన చేయండి అని అంటే ఇక మాకు విధులకు ఆటంకం అని చెప్పి హెడ్ కానిస్టేబుల్ ద్వారా మరి ఇక్కడ ఫిర్యాదు చేయించి నా మీద, నాతో పాటు మా సర్పంచ్ మీద, మా గ్రామ శాఖ అధ్యక్షుని మీద, మా సర్పంచ్ కొడుకు మీద ఇగో ఈ రకంగా ఫిర్యాదు చేసి మరి ఇక్కడ కేసు నమోదు చేయించడం జరిగింది. ఈయన ఏం చేస్తాను అంటే నాగపల్లి గ్రామంలోని మల్యాల ప్రమీల ఇంటికి వెళ్ళగా అక్కడ మిస్సింగ్ అయిన అమ్మాయి నల్లపు అక్షిత దొరికిందట. నల్లపు అక్షిత దొరికిందట. ఆమెపై నమోదైన మిస్సింగ్ కేసులో ఆమెను పెద్దపల్లి రూరల్ పిఎస్ కి తీసుకెళ్తుండగా అందాల ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు నాగపల్లి గ్రామానికి చెందిన పూదరి సత్యనారాయణ అనే వ్యక్తి అటు మిస్సింగ్ అమ్మాయిని తీసుకువెళ్లకుండా తన యొక్క బ్రౌన్ రంగు బుల్లెట్ మోటార్ వెహికల్ మాకు అడ్డంగా పెట్టిండు. నేనట అలా తీసుకెళ్లకుండా అడ్డంగా పెట్టినట్టు నేను కాదు, అసలు వాళ్ళని ఎందుకు తీసుకెళ్లాలా సార్ అని చెప్పి అడగడానికంటే ఎస్ఐ గారు వస్తా ఉన్నారు అని అంటే రానియండి అని చెప్పి అప్పటి వరకు ఈ అమ్మాయికి ఏం జరిగిందో దాన్ని వీడియో రికార్డింగ్ చేయడం జరిగింది. దాన్ని మరి ఇక్కడ మూడోసారి ముచ్చటగా మూడోసారి మేము ఎవరం కూడా మరి ఇక్కడ అడ్డుకోలేదనుకో, మరి మేము అక్కడికి వచ్చి మీరు చెప్పిన ప్రకారమే మేము అడ్డుకున్నామన్న ఏదైతే చెప్తా ఉన్నారో మేము అడ్డుకోకుంటే జరిగేది ఏంటిది అనేది ఒక మా ఒక విషయం మరి ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలి. ఏం చేస్తారు, వెళ్ళి ఈ ప్రేమ జంటను ముచ్చటగా మూడోసారి విడదీసి ఈ అమ్మాయి తాలిబొట్టు మళ్లీ తెంపేసి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పి నీకెవడున్నాడో నీ దిక్కున కాడ చెప్పుకోపో అని చెప్పి వీడిని నిర్దాక్షిణ్యంగా బయటికి వెళ్ళగొట్టడానికి జరిగిన ప్రయత్నమే ఇగో ఇదంతా కూడా. నిన్న అక్కడ చూసి కేసులు రాకవేంది. రెండు కోణాలు ఉన్నాయి. ఒకటేమో ఏదైతే అమ్మాయి తల్లిదండ్రులు వాళ్ళకు దగ్గర నుంచి లంచాలు తీసుకున్న ఈ పోలీసులు ఏదైతే రూరల్ ఎస్ఐ అదేవిధంగా రామగిరి ఎస్ఐ మరి ఇక్కడ లంచం తీసుకొని ఏదైతే ఇలా నిర్దాక్షిణ్యంగా మరి ప్రేమ జంటను విడదీయడానికి ఏదైతే ప్రయత్నం చేసిందో దాన్ని అడ్డుకున్నారు. వీళ్ళందరూ అక్కడికి రాకపోయి ఉంటే మా పని సులువుగా జరిగి ఉండేది, మరి ఇదంతా ఎక్స్పోజ్ అయ్యేది కాదు. దాంతో అమ్మాయిని మళ్ళీ అక్కడ అప్పచెప్తే మాకు రావాల్సిన ముడుపులన్నీ మా చేతికి వచ్చేది. దాన్ని అడ్డుకున్నారు కావాలని. ఇప్పుడు వీళ్ళు చేయబట్టి మాకు ముందు లంచం పోయింది అనేది ఒక అయితే, రెండోది ఇక్కడ మంత్రి గారి ప్రాపకం పొందడానికి, మంత్రి గారి తమ్ముని ప్రాపకం పొందడానికి ఏదైనా సరే అక్రమ కేసులు పెట్టి వేధించి మరి ఇక్కడ ఆయనను ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తే మరి అక్కడ ఆయన చేసిన దానిలో అడ్డుకున్నది లేదు, చేసింది లేదు. అయినప్పటికీ కూడా విధులకు ఆటంకం అని అన్నారు. మరి అక్కడ అంతమంది జనాలు చూస్తా ఉంటే ఎవరో ఏం చేసిరు అనేది మొత్తం పూర్తిగా కూడా గ్రామ ప్రజలందరూ కూడా చూసిండ్రు. మరి ఇక్కడ మీరు బద్దలు కొట్టి బయటకు తీస్తా అన్నప్పుడు చుట్టూ ప్రజలు గుమిగున్నప్పుడు ఎందుకు ఏం జరిగింది, ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నారంటే అందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదా? మీరు పబ్లిక్ సర్వెంట్ కాదా? మరి రాజ్యాంగేతర శక్తిగా ఎందుకు మీరు ప్రవర్తించాల్సి వచ్చింది? రూల్స్ అగనిస్ట్ గా మీరు ఎందుకు నన్ను రిమాండ్ చేయడానికి ప్రయత్నం చేసిండ్రు? మీరు పెట్టిన శిక్షలన్నీ కూడా మరి ఇక్కడ ఏదైతే ఏడు సంవత్సరాల లోపు జైలు శిక్ష కాబట్టి ఇక్కడనే నోటీస్ ఇచ్చే అవకాశం ఉన్నా కూడా మరి ఎందుకు మీరు అందరూ నన్ను ఆ రాత్రంతా మరి ఇక్కడ మనోవేదన గురి చేసి రాత్రంతా తీసుకుపోయి జడ్జి ఇంటి ముందట మరి కారులో ఏదైతే అలా కారులో బంధించి అక్కడ పెట్టి చుట్టూ కావాలన్నారు. రాత్రి పన్నెండు గంటలకు పోయినాం అక్కడికి. పొద్దున జడ్జి గారు ఆరు గంటలకు వస్తే ఆరు గంటల సేపు అక్కడనే పడిగాపులు కాసి ఆరు గంటలకు జడ్జి గారి దగ్గర తీసుకుపోతే ఎందుకు నువ్వు రూల్స్ ప్రొసీజర్ ఫాలో కాలేదు, ఎందుకు నువ్వు రిమాండ్ చేయాల్సి వచ్చింది అని చెప్పంటే మరి మా మీద అటాక్ చేసడానికి ప్రయత్నం చేసినట్టు. గ్రామంలోకి వెళ్ళి బలవంతంగా తీసుకొని వస్తే గ్రామ ప్రజలు అక్కడికి వస్తే మీ మీద అటాక్ చేసినట్టు గ్రామ ప్రజలకు సమాధానం చెప్పకుండా ప్రేమ జంటను మరి ఇక్కడ ఏదైతే గతంలో విడగొట్టి తాళి దింపి వాళ్ళకి అప్పచెప్పి మళ్ళోసారి తాళి దింపడానికి సిద్ధమైన మిమ్మలను ఎవరు ప్రశ్నించద్దు. ఎందుకంటే మీరు రాజ్యాంగేతర శక్తులు, మీకు సర్వాధికారాలు ఉన్నాయి. ఇక్కడ పోలీస్ అంటే అంతే. గతంలో ఏదైతే మరి ఇక్కడ పెత్తందారి వ్యవస్థ ఉన్న రోజున వాళ్ళు చెప్పిందే వేదం ఏదైతే ఉన్నదో ఇలా మంత్రుల పోలీసులు చెప్పిందే వేదం, మమ్మల్ని ఎవ్వడు కూడా ప్రశ్నించే హక్కు మీకు లేదు అని చెప్పి మరి ఇక్కడ నిరూపించుకోవడానికే ఈ ప్రయత్నం చేసిండ్రు. నిర్దాక్షిణ్యంగా ప్రేమ జంటను విడగొట్టడానికి, ముచ్చటగా మూడోసారి విడగొట్టడానికి ముగ్గురు ఎస్ఐలు ఇన్వాల్వ్ అయింది ఇందులో అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా చూడాలి. మొదట విడగొట్టింది అక్కడ చూస్తున్నటువంటి ఏదైతే Peddapalli first S I, second S I Mallesham వీళ్ళిద్దరు విడగొడితే మరి రెండో రెండోసారి విడగొట్టింది కూడా మళ్ళీ వీళ్ళిద్దరు అయితే ముచ్చటగా మూడోసారి పెద్దపల్లి రూరల్ కు కొత్తగా ఎస్హెచ్ఓగా వచ్చి ఈయనే మరి రామగిరి ఎస్ఐని కూడా కలుపుకొని మరి ఏదొచ్చినా సగం సగం పంచుకుందాం అనుకున్నారు, ఏమనుకున్నారు కానీ మొత్తానికి మరి ఇక్కడ ముడుపులు తీసుకోకపోతే మీరు పెద్దపల్లి పోలీస్ స్టేషన్ కు తీసుకుపోవాల్సిన అవసరం ఏంది? మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము పెద్దపల్లి పోలీస్ స్టేషన్ కు తీసుకుపోతాం, మళ్ళీ ఇక్కడనే మేము స్టేట్మెంట్ రికార్డ్ చేస్తామని అన్నామని చెప్పి మరి ఎవరు చెప్తా ఉన్నారు? మరి ఆయన ఏదైతే ఎస్ఐ మల్లేశం గారు చెప్తా ఉన్నారు. ఇందా వాళ్ళ పోలీసులు రాసిచ్చిన దానిలోనే ఉన్నది. ఇక్కడ పెద్దపల్లికి తీసుకుపోతామని చెప్పి అంటే అమ్మాయిని తీసుకెళ్లకుండా రూరల్ పోలీస్ స్టేషన్ కు తీసుకుపోతామంటే తీసుకుని తీసుకు వెళ్లకుండా తన యొక్క బ్రౌన్ రంగు బుల్లెట్ మోటార్ వెహికల్ మాకు అడ్డంగా పెట్టి మమ్మల్ని అడ్డుకున్నారట. అసలు మీరు పెద్దపల్లికి ఎందుకు తీసుకుపోవాలి వాళ్ళను? వాళ్ళకి ఆల్రెడీ పెద్దపల్లి పోలీస్ స్టేషన్ గతంలోనే జరిగింది. మరి ఇక్కడ వాళ్ళు ఇలా భయపడి లోపల తలుపులు వేసుకున్నదే పోలీసులను నమ్మకుండా. అంటే పోలీసులే దౌర్జన్యాలు చేస్తే, పోలీసులే ప్రేమికులకు అండగా ఉండకుండా, చట్టాన్ని రక్షించకుండా వాళ్ళ తాలిబొట్లు తెంపి మరి అలా వాళ్ళను నిర్దాక్షిణ్యంగా విడదీసిన మిమ్ముల నమ్మి వాళ్ళు వస్తారా, గ్రామస్తులు నమ్మి గ్రామంలో ఉంటారా అనేది విషయాన్ని ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఒకసారి గమనించాలి. ఈ కేసు వెనుక ఉన్న కుట్రలేందో గమనించాలి. ఈ ప్రేమ జంటను ఎందుకు విడదీసిండ్రు, ఎందుకు విడదీయాల్సి వచ్చింది గతంలో, ఈ విడదీయడానికి గల కారణాలు ఏంటి అన్నది ఒక్కసారి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ మీద ప్రజలకు నమ్మకం కలిగేయాలి. ఇలాంటి తప్పుడు పనులు చేసే పోలీసులను మరి మీరు తప్పకుండా శిక్షించాలి. మీరు శిక్షించకున్నా ఖచ్చితంగా కోర్టులు శిక్షిస్తాయి. ఖచ్చితంగా వీళ్ళని తీసుకొని మరి ఇక్కడ ఉన్నత న్యాయస్థానాలకు వెళ్తాం, మిగతా రాజ్యాంగబద్ధ సంస్థలన్నిటికి వెళ్తాం, మీ ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేస్తాం. మీరు ఇక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ కోసం ఖచ్చితంగా మేము ముందే చెప్తా ఉన్నాం, మీరు డిలీట్ చేసినా డిలీట్ చేస్తే మీరు తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టే ఖచ్చితంగా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఏ రోజైతే ఈ అమ్మాయి తాలిబొట్టు తెంపి మీరు లాగేసిండ్రో, ఏదైతే ఆ రోజు గుంజుకొని పోయిండ్రో, ఎందుకు వీళ్ళిద్దరికి రక్షణ కల్పించలేదో సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా మీ మీద శాఖాపరమైన చర్యలు తీసుకునే వరకు రామగిరి ఎస్ఐ శ్రీనివాసు, అదేవిధంగా రూరల్ ఎస్ఐ మరి ఇక్కడ మల్లేశం, అదేవిధంగా అర్బన్ ఎస్ఐ ముగ్గురు కూడా దీనికి పూర్తి బాధ్యత వహించాలి. మరి ఇక్కడ మీ మీ దౌర్జన్యం ఏంది, మీ అధికారాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేసినది, దానికి జైలు పంపాలని. మరి జైలు పంపే కాడ కూడా నానా హంగామా నానా హైడ్రామా నడిచింది. మరి ఇక్కడ నేను మంత్రిలో ఆర్డర్స్ ఇస్తా అని చెప్పి జడ్జి గారు చెప్పిన తర్వాత మళ్ళీ జడ్జి గారి మీద ప్రెషర్ చేయడానికి పర్సనల్ గా రిక్వెస్ట్ చేస్తా అని చెప్పి ఒక డీసీపీ సిపి గారు మినహా ఇద్దరు ఏసీపీలు, నలుగురు ఐదుగురు సిఐలు, పది మంది ఎస్ఐలు, పెద్ద పోలీస్ బెటాలియన్ అంతా వచ్చి కూడా మళ్ళీ పొద్దున జడ్జి గారి దగ్గరికి వచ్చి ఖచ్చితంగా రిమాండ్ చేయాలి సార్ అంటే ఆయన రెండోసారి కూడా సాఫ్ సీదా చెప్పేసిండు, రూల్స్ ప్రొసీజర్ ఫాలో కాకుండా చట్టం అందరికీ సమానంగా ఉంటది, న్యాయంగా న్యాయం అనేది ఖచ్చితంగా ఎవరికైనా న్యాయం అంతే ఉంటది. మేము మీరు రూల్స్ ప్రొసీజర్ ప్రకారం రూల్స్ ఫాలో కాకుండా నేను నేను రూల్స్ అగనిస్ట్ గా చేయను అని చెప్పి పదివేలు వ్యక్తిగత పూచీకత్తు పెట్టి నువ్వు ఇక్కడ వెళ్ళిపో అని చెప్పి నాకు బెయిల్ మంజూరు చేసిండ్రు, మీ రిమాండ్ ను క్యాన్సిల్ చేసిండ్రు. చట్టాల గురించి తెలియదు, శిక్షణ గురించి తెలియదని నిన్నటి రోజున మరి ఇక్కడ అవహేళనగా మాట్లాడిన ఎస్ఐ, నీకు చట్టాల గురించి తెలుసా, నీకు శిక్షణ గురించి తెలుసా? ఏడు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకు నోటీస్ ఇవ్వాలనే కనీసం ఇంగిత జ్ఞానం అన్న ఉన్నదా మిస్టర్ శ్రీనివాస్? ముందుగా అది చూసుకో. నువ్వు వచ్చింది ఇక్కడ పోలీస్ ఏదైతే మమ్మల్ని వేధించడానికి, ప్రతిపక్షాల నోళ్లు మూయించడానికి, కాంగ్రెస్ పార్టీ ప్రాపకం పొందడానికి కాదు. నీకు ఒక నీకు జీతాలు ఇచ్చేది కూడా ప్రజల డబ్బు నుంచి అనే విషయాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకో. అసలు పోలీసు వ్యవస్థను ఇంత దిగజార్చి పోలీసులు అంటేనే నమ్మకం లేకుండా చేసింది మీ వ్యవస్థ. ఇవాళ వాళ్ళు డోర్లు పోలీసు వాళ్ళు వచ్చిందంటే డోర్లు వేసుకోవడానికి ఎందుకు వాళ్ళు డోర్లు వేసుకున్నారు అనేది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ మీద ప్రజలకు నమ్మకం కలిగించాల్సిన బాధ్యత ఉన్నతాధికారుల మీద ఉన్నది. మీరు కనుక ఆ ఉన్నతాధికారులు కనుక చేసుకోకపోతే, చర్యలు తీసుకోకపోతే మీ మీద న్యాయస్థానాలు ఉన్నాయి, మీరు రాజ్యాంగబద్ధ సంస్థలు ఉన్నాయి, లోకాయుక్త ఉన్నది, మానవ హక్కుల కమిషన్ ఉన్నది, మహిళా కమిషన్ ఉన్నది.
వాటి ద్వారా కూడా ఖచ్చితంగా ఫిర్యాదులు చేయిస్తాం. మీ అక్రమాలన్నీ ఏ విధంగా అక్రమాలు చేసి ఏ విధంగా ప్రేమ జంటను విడగొట్టడానికి ప్రయత్నం చేసిందో వాటన్నిటిని కూడా మరి ఇక్కడ బద్దలు కొట్టి అన్నిటిని కూడా ప్రజల ముందు నుంచి మీకు శిక్ష పడే వరకు కూడా మేము వదిలిపెట్టాం కాక వదిలిపెట్టామని చెప్పి మరి ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ప్రధానంగా నన్ను అరెస్ట్ చేయడానికి ప్రధాన కారణం ఈ TG TV అనేది మరి ఇక్కడ ఏదైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నది, నా గొంతు కోయడం కోసమే మరి ఇక్కడ ప్రత్యేకంగా ఎస్ఐకి పోస్టింగ్ ఏ విధంగా ఇస్తున్నారంటే పూదరి సత్తిని టీజీ టీవీని మరి ఇక్కడ కట్టడి చేస్తా అని మాట తీసుకున్నాం మాత్రమే ఇక్కడికి ఇస్తా ఉన్నారట. ఇంకొక ఏసీపీ ట్రై చేస్తా ఉన్నాడట ఇక్కడికి పూదరి సత్తిని నేను అరికడతా, నాకు పోస్టింగ్ ఇది గోదావరి కనుకని ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇంకా అసలు విషయం ఏంటంటే నేను మా లాయర్లను ఎవరైతే ఉన్నారో ఆ లాయర్లను అక్కడికి వచ్చిన ఏసీపీ గారు పట్టుకొని కొంచెం చూడండి అంటాడు. లాయర్ మీ మిమ్మల్ని చూసుకునేది ఏముంటది, నేను అదే కారులో అక్కడి నుంచి చూస్తా ఉన్నా, నా కళ్ళారా చూస్తా ఉన్నా, నేను మీరు బెయిల్ కోసం ప్రయత్నం చేయకుండా మాకు సహకరించిందని చెప్పి నా లాయర్ తోటి మాట్లాడుతా ఉన్నారు అని అంటే పోలీసులు ఎంతకు దిగజారిరో మరి ఇక్కడ చూడ. ఆ తర్వాత ఇదే మరి ఇక్కడ ఇదే దానికి సంబంధించి ఏదైతే మరి ఈ కమిషనరేట్ కి సంబంధించిన ఒక ఏసీపీ, నేను ఆయన కారులోనే ఉన్నా, ఆయన ఫోన్ చేసిండు, ఫోన్ చేసి ఎంత పని చేసినా మా వాళ్ళకు సహకరించేది నేను అని అంటాడు. అంటే లాయర్లను కూడా మరి ఇక్కడ మభ్య పెట్టడానికి, లాయర్లను కూడా వీలైతే భయపెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది పోలీసు వ్యవస్థ. అంటే ఎంత బూర్జువా వ్యవస్థ కొనసాగుతా ఉన్నది ఇక్కడ అనేది ఉన్నతాధికారులు ఒకసారి దీని మీద దృష్టి సారించాలి. మేము కూడా ఇంతే అనుకుంటే మాకు ఇంకా ఈ మూడు సంవత్సరాలు దేవుడే దిక్కని చెప్పి ప్రజలందరూ కూడా మిన్నకుండగా తప్పదు. ఇప్పటికైనా పోలీసుల మీద నమ్మకం కలగాలంటే ఉన్నతాధికారులు ఖచ్చితంగా కల్పించుకొని వీళ్ళ అంశం మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఈ బాధ్యులనే ముగ్గురిని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా.